ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
తెలుగుదేశం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకు తెలుగుదేశం అనుకుంటున్నారు?
కూటమి ఏదో డెవలప్మెంట్ ఇంతకుముందు చూసాం కదా, చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్, అది ఆశిస్తున్నాం అందరం, అంతే.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఎలాంటి అంటే 2047 విజన్తో వస్తున్నారు. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు నెక్స్ట్ ఎలక్షన్లో?
సరే, ఇప్పుడు ఉన్న పొజిషన్ బట్టి ఏంటంటే ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లంగా ఉంది, కానీ అతనైతే కొంచెం మూవ్ చేయగలడని అనుకుంటున్నాం.
సో గతంలో చూసుకుంటే అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014 నుంచి 2019 వరకు, సో చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చేసి కరెంట్ బిల్లు నెలకు వచ్చేసి 500 దాకా వచ్చేది. అంటే ఇప్పుడు జగన్ హయాంలో 1500 to 2000 వస్తున్నాయి అంటున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సరే సార్, అవేందో గవర్నమెంట్ పాలసీస్ అవి చిన్న చిన్నవి, అవి కాదు. మెయిన్ ఏంటంటే యూత్కి ఉపాధి కావాలి, ఇండస్ట్రీస్కి కావాలి. అవన్నీ చిన్న చిన్నవి. ఇవన్నీ ఏంటంటే వాళ్ళు రాజకీయంగా చెప్పుకునేవే. అంటే వాస్తవంగా వరీ అవుతున్నారు మిడిల్ క్లాస్ కానీ చిన్నవాళ్ళు అందరూ వరీ అవుతున్నారు. కానీ మెయిన్ ఇంకా కావాల్సింది ఏంటంటే ఇన్కమ్ ఉంటే పెద్దగా అనిపించదు, ఇన్కమ్ లేనప్పుడే సమస్యలు వస్తూ ఉంటాయి కదా. అది
అంటే వాలంటీర్లను బానిసలుగా వాడుకొని 5,000 ఇచ్చామంటున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తే 10,000 ఇచ్చి వాళ్ళని ఆదుకుంటామని చెప్తున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్, రాజకీయంగా ఎవరు ఎత్తుగడలు వాళ్ళకు ఉంటాయి. అది చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే వాలంటీర్ల వలన దెబ్బతిని ఏమన్నా రేపు ఎలక్షన్లో ఏమన్నా ఇబ్బంది కలుగుతుందోనని చెప్పిన మాట అది. దానివల్ల పెద్దగా మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇచ్చినా పర్వాలేదు, వాలంటీర్కి 10,000 అంటే వాళ్ళు చేసే కష్టానికి ఇవ్వచ్చు కూడా. ఎందుకంటే వాళ్ళు సర్వీస్ ఇస్తున్నారు కదా, సర్వీస్ ఇచ్చేటప్పుడు ఇవ్వడానికి ఏమైంది 10,000, దాని ప్రాబ్లమే లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు వచ్చినా సర్వీస్కి తగ్గ జీతం ఇస్తే మంచిదే కదా. వాళ్ళని ఎందుకు ఇస్తున్నాడు వేస్ట్, ఇవన్నీ కరెక్ట్ కాదు.
సో ఇప్పుడు జగన్ గారు, వైఎస్ జగన్ గారు మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే నా మొదటి సంతకం వచ్చేసి వాలంటీర్లను రెగ్యులేట్ చేస్తా అంటున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏమో నేను నా మొదటి సంతకం వచ్చేసి మెగా డిఎస్సి మీద పెడతా అంటున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్, మెగా డిఎస్సి అనేది ఇంపార్టెంట్, వాలంటీర్లు అనేది కూడా ఇంపార్టెంట్. ఎవరు వచ్చినా సరే అందరికీ కరెక్ట్గా ఒక పాలసీ ఉండాలి, మంచి పాలసీ ఉండాలి. ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్నవి ఇప్పుడు క్యాపిటల్ లేకపోవటము, కంపెనీస్ రాకపోవటము, ఎక్కువగా అన్ఎంప్లాయ్మెంటు, ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి.
అవన్నీ పోవాలంటే ఎవరు రావాలి?
అదే టీడీపీ ఇంతకుముందు చంద్రబాబు నాయుడిని చూసాం కాబట్టి అతను వస్తే బాగుంటుంది, అతని పాలసీస్. రెండోది ఏంటంటే బీజేపీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాం. వాళ్ళు కనుక ఏదైనా మ్యాజిక్ చేసి ఏదో చంద్రబాబు నాయుడిని ఈ ఎలక్షన్స్ వరకు ఆడుకొని తర్వాత హ్యాండ్ ఇచ్చారనుకోండి, మళ్ళీ సఫర్ అవుతారు ఆంధ్రప్రదేశ్, అంతే. అందులో సమస్య.
సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాత మీ ఇంటికి వచ్చి ఓటు అడుగుతున్నాను జగన్ గారు. సో మరి ఏ మేర సంపూర్ణ మద్యపాన నిషేధం జరిగింది అనుకుంటున్నారు సార్ మీరు?
అవన్నీ రాజకీయంగా ప్రతి ఒక్కరు ఇచ్చే సార్, అవి చిన్న అవి పట్టించుకుంటాం అనేది మానేయాలి సార్. అసలు first of all need, present need ఏంటి, అవి వాటి వరకే.
అవును.
సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, చేయలేదు. ఓటేయకుండా ఆఖరిగా వేసేవాళ్ళు అతని అభిమానం, అతని ఫాలోవర్స్ అతనికి వేస్తారు. ఈ కొంచెం న్యూట్రల్ పర్సన్స్ మాత్రమే ఏం కావాలని కోరుకొని వాళ్ళు వేస్తారు, అంతే.
సో ఓవరాల్ ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు సార్?
చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాం, అంతే.
Thank you sir.
Okay.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
థింక్ ఇప్పుడు ఏదైతే కూటమి ఉందో టీడీపీ అండ్ జనసేన, అది ఫామ్ చేస్తానని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఎందుకు సార్ మీరు అనుకుంటున్నారు?
అంటే because of last 5 years Jagan పాలన అందరూ ప్రజలందరూ చూశారు. సో ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయో అందరూ అనుభవించారు. ఆల్మోస్ట్ అక్కడ ఎవరికి
ఉండండి. ఉండండి.
ప్రాపర్గా అక్కడ ఏమీ లేక, అవైలబిలిటీ లేక అందరూ వేరే రాష్ట్రాలకు తరలి వచ్చేసారు. సో మీరు చూస్తూనే ఉన్నారు, ఆంధ్ర నుంచి ఇక్కడ చిన్న చిన్న టిఫిన్ సెంటర్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్న వాళ్ళు హైదరాబాద్లో చాలా వరకు 80% ఆఫ్ చిన్న చిన్న బిజినెస్ అన్నీ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళే. Because of అక్కడ ఉపాధి లేక, అక్కడ జగన్ ప్రభుత్వం ప్రాపర్గా ఉపాధి కలిగించక ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉంటున్నారు.
ఇక్కడ వస్తుంది. ఓకే, ఇప్పుడు జగన్ గారు అంటే చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు పరిపాలించారు కదా, అప్పుడు కరెంట్ బిల్లులు వచ్చేసి 500 లోపు వచ్చేది, అంటే 500 వచ్చేది.
అవును,
కానీ ఇప్పుడు జగన్ పరిపాలనలో వచ్చేసి 1500 to 2000 వరకు వస్తున్నాయి అంటున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆబ్వియస్లీ జాబ్ ఇప్పుడు కంపారిటివ్ తెలంగాణతో చూసుకుంటే కూడా ఆంధ్రాలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒక మామూలుగా ఒక డబల్ బెడ్రూమ్ ఇంట్లో మనకి హైదరాబాద్లో ఒక 800 700 కరెంటు బిల్లు వస్తే అక్కడ వచ్చేవాడికి 1200 1500 వస్తుంది. సేమ్ యూనిట్స్, ఏదో ఒక ఛార్జెస్, ఆ ఛార్జెస్ ఈ ఛార్జెస్ అని చెప్పేసి ఎక్స్ట్రా ఛార్జెస్ చేస్తున్నారు. అంటే not only ఒక రకంగా పథకాలు నవరత్నాలు అని చెప్పేసి ఇస్తున్నా, ఒక చేతితో ఇచ్చేసి ఇంకో చేతి నుంచి కరెంటు బిల్లులని, పెట్రోల్ అని, ఛార్జెస్ అని ఇంకో హ్యాండ్ నుంచి దానికి డబల్ తీసేసుకుంటున్నాడు తను. ఇవన్నీ ప్రజలకి కనిపిస్తూనే ఉన్నాయి. బట్ ఆ జగన్ పాలనలో వాళ్ళ బెదిరింపుల వల్ల పైకి మాట్లాడలేకపోతున్నారేమో కానీ విత్ ఇన్ ఈ మంత్లో ఆల్మోస్ట్ ఒక 2-3 మంత్స్ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు, వ్యతిరేకత అనేది బాగా స్టార్ట్ అయింది. ఎమ్మెల్యేలు అందరూ పార్టీలు మారుతూనే ఉన్నారు. ప్రజలు ఇంకా ఆయనకి భయపడే ఏదో చేసి కొంచెం హోల్డ్ చేసుకున్నాడు. ప్రజల్లో ఉన్న వాయిస్ బయటికి రాలేదు. ప్రజలందరూ ఆ తీర్పు అనేది క్లియర్గా ఎలక్షన్స్లో చూపిస్తారు. హోప్ I think నేను 100+ సీట్స్ టీడీపీకి వస్తాయని చెప్పేసి అనుకుంటున్నా. బట్ not a tough, కొంచెం టఫ్గానే ఉంది, ఈజీగా అయితే లేదు. Because of ఆయన కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి బాబు గారు, ఈ జగన్ గారు ఏదైనా చేయగలరు.
ఓకే, ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ నుంచి 13 లక్షల కోట్లు తీసుకొచ్చామని చెప్తున్నారు కదా జగన్ గారు, మరి నిజంగానే వచ్చాయనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ సమ్మిట్ నుండి?
అదే ఎక్కడ ఇప్పుడు తీసుకొచ్చారు, ఎవరే ఎక్కడ ఖర్చు పెట్టారు ఏంటో క్లారిటీ ఇవ్వమనండి, అది లేదు కదా.
ఒక
ఇప్పుడు దేనికి కూడా ఆయన దగ్గర ప్రాపర్గా లెక్కలేమి చూపించే పొజిషన్లో ఆయన లేరు. అసలు వాళ్ళ మంత్రులకే క్లారిటీ లేదు, ఎంత ఉంది, ఏం తీసుకొచ్చారు, ఏంటిది అనేది, దేనికి వాళ్ళకి క్లారిటీ లేదు.
రాష్ట్రంలో ఆర్బీఐకి ఒక కార్యాలయం లేకపోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు ముందు not only RBI కార్యాలయం కాదు, ఏదైనా డెవలప్మెంట్ చేస్తే కానీ కార్యాలయాలు ఇవన్నీ వస్తాయి. ఆ హోప్ ఎక్కడ క్రియేట్ చేశాడు? డెవలప్మెంట్ అంటే పథకాలు ఇస్తే డెవలప్మెంట్ కాదు కదా.
సార్, డెవలప్మెంట్ అంటే మీరేమనుకుంటున్నారు?
సో మిగతా డెవలప్మెంట్ అంటే పరిశ్రమలు రావాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఉందంటే బయట నుంచి ఇన్వెస్టర్స్ రావాలి. ఒక ఇన్వెస్టర్స్ను తీసుకొచ్చిన ట్రయల్స్ ఆయన ఏమీ చేయలేదు. ఒక
ఇన్వెస్టర్లు వస్తే ఎంతమందికి జాబులు వస్తాయనుకుంటారు? ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది అనుకుంటారు?
ఇన్వెస్టర్స్ వస్తే ఆల్మోస్ట్ ఇప్పుడు అక్కడ నుంచి అందరూ వలస వెళ్ళిపోతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ మ్యాక్సిమం అక్కడే జాబ్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, ఓవరాల్గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు సార్?
I think కూటమి నుంచే వస్తుంది అనుకుంటున్నాను సీటు, కూటమి నుంచే సీఎం డెఫినెట్గా వస్తారు.
ఏమైనా పట్టుకుంటారా? Thank you sir, thank you. అరే మనం పట్టుకోండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
టీడీపీ కూటమి అండి. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి.
ఎందుకు అనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఒక్క డెవలప్మెంట్ అనేది జీరో అండి. డెవలప్మెంట్ అనేది జీరో. సో ఆ డెవలప్మెంట్ అభివృద్ధి ఉంటేనే మనం ఇక్కడ దాకా మేము ఆంధ్రానే ఇక్కడ దాకా జాబ్ చేయాల్సి వస్తుంది, ఇక్కడ దాకా వచ్చి జాబ్ చేయాల్సి వస్తుంది. అదే అక్కడ డెవలప్మెంట్ బాగుంటే అక్కడ కంపెనీస్ వస్తే అక్కడే ఉండి మనం కూడా ఇట్లా రూల్ చేసుకోవచ్చు. దానికోసం డెవలప్మెంట్ అనేది ఏది డబ్బులు ఇస్తే సరిపోదు. 45 వాళ్ళకి పెన్షన్స్ అని ఇవన్నీ అక్కర్లేదు. డెవలప్మెంట్ ఉంటే ఆటోమేటిక్గా అందరూ డెవలప్ అవుతారు.
సో 2014 నుంచి 19 వరకు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక ఇంటికి వచ్చేసి కరెంట్ బిల్లు 500 లోపు వచ్చేది, అంటే 500 వచ్చేది. కానీ ఇప్పుడు జగన్ గారి పరిపాలనలో 1500 to 2000 వరకు వస్తుంది కదా.
ఎస్,
సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పటికి 5 టైమ్స్ నాకు తెలిసి 5 సార్లు పెరిగిందండి కరెంట్ బిల్. అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడూ పెరగలేదు, పెంచమన్నారు, ఆ విధంగానే పెంచలేదు. ఇప్పుడు కరెంట్ ఏంటి ఎక్కడి నుంచో అప్పు తీసుకొచ్చి డబ్బులు ఇవ్వడం వలన మన మీదే మళ్ళీ ఆ పన్నులన్నీ వేసి మన నుంచే వసూలు చేస్తున్నారు. అదే డబ్బులు మళ్ళీ ప్రజలకు ఇచ్చే ఆలోచనలో ఉన్నారు తప్ప డెవలప్మెంట్ ఏమీ లేదు అంతే.
సో వైఎస్ జగన్ గారు ఇప్పుడు వాలంటీర్లను బానిసలుగా వాడుకొని 5,000 ఇచ్చారు. అది చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే వాళ్ళను 10,000 ఇచ్చి నేను ఆదుకుంటా అంటున్నారు కదా. సో దాని మీద అభిప్రాయం ఏంటి?
అంటే వాలంటీర్ వ్యవస్థ అనేది తప్పు కాదండి. వాలంటీర్ అతని నిర్ణయం బాగానే ఉంది, కానీ సొంత పనుల కోసం వాడుకోవడం అనేది తప్పు. సచివాలయం కోసం తీసుకున్నారు, వాళ్ళని అదే విధంగా యూజ్ చేస్తే బాగుండేది. పర్సనల్ పనుల కోసం వాడుకోవడం అనేది తప్పు.
సో జగన్ గారు మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే నేను వాలంటీర్ పైన మళ్ళీ నేను సంతకం పెడతాను, మొదటి సంతకము. అదే చంద్రబాబు నాయుడు గారు వస్తే నేను మెగా డిఎస్ మీద పెడతా అంటున్నారు కదా. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మెగా డిఎస్సి మీద పెడితే మనకు టీచర్స్ ఎక్కువ వస్తారండి. మామూలుగా ఎడ్యుకేషన్ అనేది డెవలప్ అయితే ఆటోమేటిక్గా అందరూ కూడా ఎడ్యుకేటెడ్ అవుతారు.
సో ఒక ఒక రాష్ట్రంలో ఆర్బీఐ కార్యాలయం లేకపోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
చెప్పండి.
Reserve bank of India.
అది మన ఏమంటారు అలసత్వం, ఏమంటారు దాన్ని, నిర్లక్ష్యం అండి, అంతే. గవర్నమెంట్ నిర్లక్ష్యం అంతే.
ఓకే. సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఎలక్షన్లోకి వచ్చి ఓటు అడుగుతున్నారు జగన్ గారు. మరి నిజంగానే ఏ మేర సంపూర్ణ మద్యపాన నిషేధం జరిగింది అనుకుంటున్నారు మీరు?
అది ఏ గవర్నమెంట్ వలన కాదండి, దాని మీదే గవర్నమెంట్లు బతుకుతున్నాయి. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా దాని మీద బతకాల్సిందే. దాన్ని అయితే మద్యపాన నిషేధం అనేది ఎక్కడా జరగదు, అది జరగదు. అది అంతే.
సో ఓవరాల్గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు సార్?
చంద్రబాబు అంతే.
Thank you.